ఆరు గ్యారంటీల్లో అన్ని అలవుగా అలవి కానీ ఆ గ్యారంటీలు ఇచ్చి గద్దెనెక్కడానికి చేసినటువంటి కార్యక్రమం. అన్నీ అబద్ధాలు తప్ప ఏది కూడా నిజం లేదు, చేయలేడు అని కూడా జనాలకు అర్థమైపోయింది.
కళ్యాణ లక్ష్మి ఇస్తామన్నారు.
ఎక్కడిస్తున్నారండి ఇప్పుడు? రెండు వేల ఐదు వందలు ఆల్రెడీ అది ఫాల్స్ అయిపోయింది. ఇదివరకు దాన్ని అమలు చేయలేదు. రెండు వేల ఐదు వందలు మహిళలకు ఇవ్వలేదు. పద్దెనిమిది ఏళ్ళు దాటిన ప్రతి ఒక్క మహిళకు ఇరవై రెండు వేల ఐదు వందలు ఇస్తాడు. ఇవాళ పోయి మళ్ళీ లక్ష రూపాయలు తెచ్చుకుని రెండు లక్షలు రుణమాఫీ చేస్తాను. కనీసం థర్టీ పర్సెంట్ కూడా కాలేదు. దృష్టిలో పెట్టుకొని పనిచేయాలి తప్ప ఇష్టం వచ్చాడు హామీలు ఇచ్చి నేను గద్దెనెక్కాలి, అబద్ధాలతో తప్ప నేను వేరే విధంగా గద్దెనెక్కలేనని, అబద్ధాలు ఆడితేనే జనాలు నమ్ముతారని ఆయన స్వయంగా చెప్పినటువంటి పరిస్థితి. అమ్మలకు తాతలకు రెండు వేల రూపాయలు వృద్ధాప్య పెన్షన్కి రెండు వేలు నాలుగు వేలు చేస్తాను, అది ఇయ్యలేదు. ఎందుకంటే సామాన్యుడు సైతంకి అర్థమైంది. అంటే సామాన్యుని కూడా వీడు దొంగ హామీలు ఇచ్చిండు, ఈ లంగ పరిపాలన ఇంత కాదు, వీడు ఎప్పుడే పోతాడా అని, ఈ శని ఎప్పుడు పోతాడా అని చూస్తున్నారు జనం.
నమస్తే అన్న, మీ పేరు?
నా పేరు మల్లేష్ గౌడ్.
అన్న, ఇప్పుడున్న ప్రజెంట్ కాంగ్రెస్ పాలన మీకు ఎట్లా అనిపిస్తుంది అన్న?
కాంగ్రెస్ పాలన గత పాలన పోలిస్తే చాలా వాళ్ళ పాలన చేయడమే అర్థం కాని పరిస్థితిలో ఉంది. ఎందుకంటే గతంలో తెలంగాణ ఏర్పడ్డాక తెలంగాణ బంగారు తెలంగాణ దిశగా ప్రయాణం చేయాలని మన కేసీఆర్ ఒక విజన్ గల నాయకుడు కాబట్టి, అనుభవం ఉన్న నాయకుడు కాబట్టి చాలా అంటే అన్ని రకాల ముందుంచిండు. మన భారతదేశంలోనే తెలంగాణ ముందుంచిండు. ఈయనకంతా జాక్పాటు ముఖ్యమంత్రి కాబట్టి ఆయనకు ఏం చేయాలో కూడా పాలన పూర్తిగా అర్థం కాని పరిస్థితిలో ఉంది. నా సరదారు ఎట్లున్నారో ఎక్కడ ఇక్కడ హైదరాబాద్ సిటీలో అదే పరిస్థితి ఉంది. ఊళ్ళలో అయితే విపరీతమైనటువంటి వ్యతిరేకత ఉన్నది.
అంటే ఇప్పుడు ఆరు గ్యారంటీలు పెట్టి అధికారంలోకి వచ్చారన్న, సో ఆరు గ్యారంటీలు ప్రజలకు అందుతున్నాయి అంటారా మీరు?
ఆరు గ్యారంటీల్లో అన్ని అలవుగా అలవి కానీ ఆ గ్యారంటీలు ఇచ్చి గద్దెనెక్కడానికి చేసినటువంటి కార్యక్రమం. ఏం గ్యారంటీలు ఇచ్చి ఒక బస్సు ఒకటి ఫ్రీ పెట్టిన తప్ప మిగతా అన్ని కూడా ఏం లేదు. ఆ బస్సు ఫ్రీ పెట్టినటువంటి సందర్భంలో కూడా చాలామంది కూడా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే సమయానికి బస్సులు కూడా పూర్తిగా టైంకి లేకపోవడం, ఆ ఉన్న బస్సులలో విపరీతమైనటువంటి జనం ఎక్కడం, అసలు మామూలు అంటే ఆడవారు కాకుండా మగవాళ్ళకి బస్సుల మీద ప్రయాణం చేసే వాళ్ళకైతే విపరీతమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు వాళ్ళు. ఎందుకంటే మొత్తం బస్సు నిండా మహిళలే ఉంటే మరి మిగతా మగవాళ్ళు కూడా బండ్లు గిట్ల లేని వాళ్ళు, వ్యాపారం చేసుకుంటోళ్ళు లేదంటే ఉద్యోగం చేసుకుంటే వాళ్ళకి చాలా కష్టమైనటువంటి పని ఉంది. సరే, ఏది ఏమైనా అన్నీ అబద్ధాలు తప్ప ఏది కూడా నిజం లేదు, చేయలేడు అని కూడా జనాలకు అర్థమైపోయింది.
అంటే ఇప్పుడు కరెంటు కరెంటు బిల్లు రెండు వందల యూనిట్ల దాకా ఫ్రీ ఇస్తున్నారు, తర్వాత గ్యాస్ ఐదు వందలకి అన్నారు, తర్వాత మహిళలకు రెండు వేల ఐదు వందలు, తర్వాత తులం బంగారం మా కళ్యాణ లక్ష్మి ఇస్తామన్నారు.
ఎక్కడ ఇస్తున్నారండి ఇప్పుడు? రెండు వేల ఐదు వందలు ఆల్రెడీ అది ఫాల్స్ అయిపోయింది. ఇదివరకు దాన్ని అమలు చేయలేదు. రెండు వేల ఐదు వందలు మహిళలకు ఇవ్వలేదు. పద్దెనిమిది ఏళ్ళు దాటిన ప్రతి ఒక్క మహిళకు ఇరవై రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు. అది కూడా మరి ఎగ్గొట్టినటువంటి పరిస్థితి. అదే కాకుండా రైతులకు కూడా పదిహేను పదిహేను వేలు ఇస్తా అన్నాడు రైతు బంధు, రైతు భరోసా కింద. ఆయన బా పేరు మార్చింది తప్ప దాన్ని ఇంతవరకు అది కూడా ఇచ్చింది ఏం లేదు. తర్వాత కౌలు రైతులకు ఇస్తానన్నాడు, అది ఇవ్వలేదు. తర్వాత కళ్యాణ లక్ష్మి అన్నాడు. కళ్యాణ లక్ష్మి లక్ష నూట పదహారు గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఇస్తే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం తులం బంగారం కల్పిస్తా అన్నది. అది కూడా ఇంతవరకు కనీసం ఆ పాతకు ఉన్నటువంటి లక్ష పదహారు వేలు కూడా రావట్లేదు. ఇప్పుడు ఏది కూడా రెండు వేల రెండు వందల కరెంటు రెండు వందల యూనిట్ల కరెంట్ అనేది కొంత కొన్ని వర్గాలకు కొంతవరకే అది అమలైంది. ఎంత పర్సెంటేజ్ అమలైందంటే ఓ ఫైవ్ టెన్ పర్సెంట్ అమలై మొత్తం చేసిన అంటే కానీ మొత్తం అందరికి కాలేదు. తర్వాత ఐదు వందల సబ్సిడీ ఇచ్చేటువంటి గ్యాస్ కూడా కొందరికి అయ్యి అంత చేసిన అంత చేసిన అని చెప్పుకోవడం అలవాటు పడ్డాడు. కానీ చేసేది గోరంత, చెప్పేది కొండంత. అటువంటి పరిస్థితిలో ఉన్నది. హైదరాబాద్ ప్రజలైతే విపరీతమైన ఇబ్బందులు. ఎందుకంటే అపనమ్మకాలతో బతుకుతున్నారు. ఎప్పుడు ఈ హైడ్రాని పెట్టి ఏడ కూల్స్తారో ఏడ ఏం చేస్తారో అని చెప్పేసి పెద్దల ఇండ్లు కూల్చారు, పెద్దలకు సంబంధించినటువంటి ఏది కూల్చారు. కేవలం మా చిన్న చిన్న చితక బడుగు బలహీన వర్గాలు ఎవరో ఎక్కడో ఎవరో కొనిస్తే ఎవరో పది లక్షలకు ఇరవై లక్షలకు కష్టపడి అప్పులు చేసి పుస్తల తాళ్ళు అమ్ముకొని ఉన్న కాడికి ఆస్తులు స్థిరాస్తులు ఏమన్నా ఊళ్ళో వీళ్ళు ఏంటంటారు అమ్ముకొని వచ్చుకుని అందరూ కూలగొడుతున్నారు. ఎవరికి అభద్రతా భావంతో ప్రజలు బతుకుతున్నారు ప్రస్తుతం ఏది తెలంగాణలో. అది
మళ్ళీ ఇప్పుడు ఇంతకు ముందున్న బీఆర్ఎస్ పాలనకి ఇప్పుడున్న కాంగ్రెస్ పాలనకి తేడా అంటే ఏం చెప్తారన్న మీరు?
వాస్తవాన్ని చెప్పాలంటే గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పాలన ఏది కూడా నేను ఇది చేస్తానని తను పాపం పెద్ద గొప్ప తెలంగాణ జాతిపిత కేసీఆర్. ఎందుకంటే తెలంగాణను ఈ విధంగా చూడాలని కలలు కానీ తెలంగాణను ఒక బంగారు తెలంగాణ చేయాలనే సంకల్పంతో తను ఏది కూడా నేను కళ్యాణ లక్ష్మి ఇస్తాను ఓట్లు అడగలే అని పాపం. ఏది కూడా నేను ఇట్లా ఇవి ఇస్తా అవి ఇస్తాను అడగలే. ఇంటింటికి ఇలా గ్రామాల్లో కూడా హైదరాబాద్లో ఏ విధంగా అయితే నీళ్ళు వస్తాయో ఇంటింటికి కూడా నీళ్ళ ఇద్దరు ప్రతి ఊర్లో ఉండేది. ఏ ఊరికి పోయినా హైదరాబాద్ నుంచి పిల్లలు సెలవులలో ఊరు పోదామంటే నీళ్ళు ఉండేది కాదు, కరెంటు ఉండేది కాదు. అటువంటి పరిస్థితుల్లో ఇవాళ హైదరాబాద్ ఏ విధంగా ఉంటుందో హైదరాబాద్ కన్నా ఎక్కువగా అక్కడ మంచినీటి సౌకర్యాలే కానీ <clears throat> current సౌకర్యం కానీ అన్ని రకాల ఉంది. ఇవాళ ఊళ్ళల్లో అన్ని రకాల రైతును రాజ్యాలని రైతులకు రైతులకు ఎప్పుడు కూడా నేను మీకు రైతు భరోసా రైతు బంధు ఇస్తా నాకు ఓట్లు వేయరని అడగలే. కానీ నేను గెలిపించినాక మన రాష్ట్ర ప్రజలందరూ బాగుపడాలి, మన రాష్ట్రం మరి భారతదేశానికి దిక్సూచి కావాలనేటువంటి ఉద్దేశంతో అన్ని పనులు చేసిండు. ఏది కూడా అడిగి చెప్పి చేయలేదు, చెప్పకుండానే అన్ని చేసిండు. కానీ వీళ్ళు అన్ని చెప్పి గద్దెనెక్కిండ్రు, ఏది చేయట్లేదు.
సో మళ్ళీ ఇన్ని చేసిన కేసీఆర్ని ఎందుకు జనాలు ఓ- ఓడించారు అంటారు మీరు?
అయితే వాస్తవానికి చెప్పాలంటే ప్రజలు మా మనిషి అనేవాడు ఆశాజీవి.
చిన్న ఏమరపాటు, ఎంత వన్ పాయింట్ ఎయిట్ ఓట్ల తేడాతో, ఎంతో చిన్న ఓట్ల తేడాతో మెజార్టీతో ఓడిపోవడం జరిగింది. ఎందుకు ఓడిపోయిండు ఓడిపోయిండు అనేటువంటి విషయం కూడా అనిపించినప్పుడు కొంతవరకు ఎమ్మెల్యేలు పది సంవత్సరాలు చేసిన వాళ్ళు మరోసారి వాళ్ళకే సీట్ ఇచ్చేసారు కూడా కొంత లోకల్గా వ్యతిరేకత కొంత ఉండి కొన్ని సీట్లు పోయినాయి. కొన్ని సీట్లకు వచ్చేసరికి ఏమవుతుందంటే ఈయన అలవిగని హామీలు ఆరు హామీలు అని చెప్పేసి నాలుగు వందల పైచీలకు హామీలతో పాటు అన్నీ ఒక్కటి కాదు, మనిషి ఆయన చెప్పేటువంటి విధానం చెప్తే ఈరోజు ఇవాళ పోయి మళ్ళీ లక్ష రూపాయలు తెచ్చుకుని రెండు లక్షలు రుణమాఫీ చేస్తాను, కనీసం థర్టీ పర్సెంట్ కూడా కాలేదు. ఇట్లా మనుషులను రెచ్చగొట్టి ఎక్కడ లేని హామీలు, అంటే భారతదేశంలో ఇంతవరకు ఎక్కడ లేదు. ఈ ఇవి హామీలు ఇప్పుడు కాదు, ఇంకా పదేళ్ళైనా ఈయన పదేళ్ళు ఇంకా ఉంచినా కానీ ఇది అమలు అయ్యే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని పనిచేయాలి తప్ప ఇష్టం వచ్చాడు హామీలు ఇచ్చి నేను గద్దెనెక్కాలి, అబద్ధాలతో తప్ప నేను వేరే విధంగా గద్దెనెక్కలేనని, అబద్ధాలు ఆడితేనే జనాలు నమ్ముతారని ఆయన స్వయంగా చెప్పినటువంటి పరిస్థితి. అబద్ధాలతో గద్దెనెక్కి నువ్వు అబద్ధాలు ఎప్పుడు అబద్ధాలుగానే ఉంటాయి కానీ నిజం రూపుదాల్చాలంటే కష్టం కదా. ఏదేమైనా ఆర్థిక పరిస్థితి, రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు అన్నీ క్షుణ్ణంగా ఆలోచన చేసి హామీలు ఇవ్వాలి తప్ప ఇష్టం వచ్చిన హామీలు ఇచ్చి పిల్లల స్కూటీలు కొనిస్తాడు, బంగారం ఇస్తాడు. అదేవిధంగా ఏ ఒక్కటి కూడా ఏ ఒక్కటి కూడా ఇంతవరకు రూపుదాల్చాలి. ఇలా రెండు వేల అమ్మలక్కల అమ్మలకు తాతలకు రెండు వేల రూపాయలు వృద్ధాప్య పెన్షన్కి రెండు వేలు నాలుగు వేలు చేస్తాడు, అది ఇయ్యలేదు. వికలాంగులకు నాలుగు వేల నుంచి ఆరు వేలు చేస్తాడు, అది కాలేదు. ఇప్పుడు ఒక్కొక్కరికి ఏం చేయాలంటే వాస్తవాన్ని చెప్పాలంటే ఇప్పుడు ఉన్నటువంటి ఇరవై నెలల పాలనలో ఇరవై నెలల ఇప్పుడు వృద్ధులకు రెండు వేల పెన్షన్ వచ్చినటువంటి వాళ్ళకి నలభై వేల రూపాయలు బాకీ ఉన్నాడు, నలభై వేలు ఎగ్గొట్టినట్టే. ఇప్పుడు అదేవిధంగా వికలాంగులకు కూడా నలభై వేలు ఎగ్గొట్టినట్టే. వీళ్ళందరికీ ఆ పైసలు ఇవ్వమని ఫస్ట్ ఇచ్చినాకనే రేపు ఓట్లు అడగాలి. రేపు ఊళ్ళలో పోయి నేను ఏదో చేస్తున్నా ఏమో చేస్తున్నాడు, forty two percent reservation B C అన్నాడు, అది రూపుదాల్చదని తెలుసు, తెలిసి ఇంకా ఒకసారి మరోసారి మోసం చేయడానికి సన్నాహితమైంది. ఎందుకంటే ఫార్టీ టూ పర్సెంట్ ఇవ్వడానికి అది కాన్స్టిట్యూషన్ మ్యాటరు, యాభై పర్సెంట్ కన్నా ఎక్కువ ఇవ్వడానికి వీల్లేదు. ఒకవేళ ఇవ్వాలనుకున్నప్పుడు ఖచ్చితంగా నైన్త్ షెడ్యూల్లో పెట్టి పార్లమెంట్లో పార్లమెంట్లో చట్టం చేయాలి తప్ప చట్టం లేకుండా నేను జీవో ఇస్తా అంటే ఇక్కడ ఇంతము ఇక్కడ అసెంబ్లీలో పెట్టినటువంటి అసెంబ్లీ తీర్మానం చేసి పంపించినటువంటి బిల్లే గవర్నర్ దగ్గర పెండింగ్ ఉంది. ఈ పెండింగ్ ఉండకుండా జీవోతో ఎట్లా చేస్తాం? ఇది కాన్స్టిట్యూషన్ మ్యాటర్, ఎవరు మన ఒక్కళ్ళు కాదు, భారతదేశానికి వర్తిస్తుంది. అట్లా ఇది కూడా మరోసారి మరోసారి ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తున్నారు, మరోసారి మోసం చేసి ప్రజల దగ్గర నుంచి ఓట్లు దండుకుంటున్నటువంటి పరిస్థితి తప్ప ఎవ్వరు కూడా నమ్మే పరిస్థితులు లేరు లేరు. ఖచ్చితంగా బుద్ధి చెప్తారు.
అంటే ఇప్పుడు ఒకవేళ ఎలక్షన్ మళ్ళా వస్తే మళ్ళీ మళ్ళా రేవంత్ రెడ్డి వచ్చే ఛాన్స్ ఉందా, లేదంటే కేసీఆర్ వస్తారా?
ఇప్పటికిప్పుడు ఎలక్షన్ పెట్టినా ఇప్పటికిప్పుడు ఎలక్షన్ పెట్టినా వంద పైచిలకు సీట్లు బీఆర్ఎస్ గెలుచుకోవడానికి సిద్ధంగా ఉంది. ఇప్పటికిప్పుడు ఎలక్షన్ పెట్టినా ఇంకా నేను ఎప్పుడూ అవకాశం దొరుకుతాయని ఊళ్ళలో తరిమి కొట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఎప్పుడు కనీసం ఇంకా యూరియా బస్తాలు ఇవ్వలేకపోతుండు. ఈ యూరియా బస్తాలు ఇవ్వలేక తల్లడిల్లుతుండు ఒక్కొక్కడు ఊళ్ళలో. ఎందుకు ఇప్పుడు రైతు పండిస్తేనే కదా మనం పైసలు తింటామా? మనం రైతులు పండిస్తేనే కదా మనం డబ్బులు పెట్టి అది కొనుక్కొని ధాన్యం కొనుక్కొని ఇలా పంట మనం తినేది. మరి రైతే అక్కడ మొత్తం ఇబ్బంది పాలైనప్పుడు మరి ఎక్కడి నుంచి వస్తుంది? ఆర్థిక పరిస్థితి ఎట్లా పెరుగుతుంది? ఎట్లా రాష్ట్రం ఎట్లా అభివృద్ధి చేస్తుంది? అభివృద్ధి చెందాలంటే ఎక్కడి నుంచి క్షేత్రస్థాయి నుంచి డెవలప్మెంట్ అనేది కావాలి. గ్రామీణ ప్రాంతాల నుంచి డెవలప్మెంట్ అవసరం. అక్కడి నుంచి డెవలప్మెంట్ అయినప్పుడే పూర్తిగా మనకు రాష్ట్రం అనేది ముందుకు పోతుంది. కానీ ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ కుంటుపడిపోయింది. అదొక్కటి కాదు, గతంలో చేసినటువంటి పనులు కూడా అర్ధాంతరంగానే ఆగిపోయినాయి. గతంలో వాళ్ళు చేసినటువంటి అభివృద్ధి చేసినటువంటి పనులు కొనసాగడం ఇంతవరకు ఒక ఇటుక పెట్టలేదు. ఒక ఇటుక పెట్టి ఏ ఏ ఏ ప్రాజెక్ట్ చెప్పింది చెప్పు. ఎంతసేపు వాళ్ళని తిట్టుడు తప్ప, చేసిన వాళ్ళని తిట్టుడు తప్ప ఇంకోటి ఏం లేదండి. ఒకటే తిట్టుడు తిట్టుడు ఒక ప్రామాణికం పెట్టుకుంటాడు. ఆ తిట్లు ఏ ముఖ్యమంత్రిని భారతదేశంలో అతి తొందరగా రివర్స్ అయ్యే పబ్లిక్ నుంచి చీకొట్టబడినటువంటి ముఖ్యమంత్రి ఈయనొక్కడే. భారతదేశంలో మొట్టమొదటి ముఖ్యమంత్రి. బూతులు తిట్టబడుతుండు. ఎందుకంటే సామాన్యుడు సైతంకి అర్థమైంది. అంటే సామాన్యుని కూడా వీడు దొంగ హామీలు ఇచ్చిండు, ఈ లంగ పరిపాలన ఇతను కాదు, వీడు ఎప్పుడే పోతాడా అని, ఈ శని ఎప్పుడు పోతాడా అని చూస్తున్నారు జనం.
ఓకేనా, thank you.
Thank you.
Thank you.